ఎన్నికల ప్రచారం నిమిత్తం ప్రధాని నరేంద్ర మోదీ తెలుగు రాష్ట్రాల్లో పర్యటించారు. తెలంగాణలో హైదరాబాద్ బహిరంగ సభలో పాల్గొంటే ఆంధ్రాలో కర్నూలు బహిరంగ సభలో ప్రసంగించారు. యథావిధిగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కేసీఆర్, చంద్రబాబులపైన తన శైలిలో దూషణ పర్వాన్ని కొనసాగిస్తూ తనని మరోసారి ప్రధానిని చేయమని అడిగారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే కర్నూలు సభలో ప్రధాని మోదీ ప్రసంగంలో భాగంగా చదివిన ఒక వాక్యం ఇప్పుడు అటు ప్రింట్, టీవీ మీడియాలోనూ ఇటు సోషల్ మీడియాలోనూ వైరల్ అవుతూ రాష్ట్ర భాజపా నాయకులకి తలనొప్పిగా మారింది. ఇంతకీ మోదీ ఏమన్నారు? స్వాతంత్ర్యం వచ్చాక మొదటిసారి ఒక ప్రధాని కర్నూలుకు వచ్చారు. ఈ అదృష్టం నాకే కలిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయ సంకల్ప దీక్షతో పాటు కృతజ్ఞతలు చెప్పేందుకు మీ ముందుకొచ్చాను అంటూ మోదీ ప్రసంగించారు. ఇందులో సమస్య ఏంటి అంటారా? స్వతంత్ర భారతావని చరిత్రలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడ్డాక కూడా కర్నూలుకొచ్చిన మొదటి ప్రధాని మోదీ కాదు. తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రత్యేక రాష్ట్రంగా విడిపోయాక రాజధానిగా ఎంచుకుంది కర్నూలునే అనే విషయం ఈ తరం వారికి తెలియకపోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాజధాని కావడంతో నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మొదలుకుని అనేక మంది జాతీయ నాయకులు కర్నూలుకి విచ్చేశారు. పంతొమ్మిది వందల యాభై మూడు నవంబర్ ఒకటో తేదీన అప్పటి ప్రధాని స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ రాష్ట్ర అవతరణ దినోత్సవానికి కర్నూలులో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేయటాన్ని చూడొచ్చు. నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ అలాగే ఇతర ప్రధానులు కూడా కర్నూలుకొచ్చిన సందర్భాలున్నాయి. అంతెందుకు, ఆర్థిక సంస్కరణలతో తీవ్ర ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించి పంతొమ్మిది వందల తొంభైలలో దేశానికి దశ దిశ కల్పించిన అప్పటి ప్రధాని మన తెలుగు ముద్దుబిడ్డ శ్రీ పివి నరసింహారావు ఎంపీగా పోటీ చేసింది కర్నూలు జిల్లా నంద్యాల నుంచే. తెలుగువాడు ప్రధానయ్యారు అనే గౌరవంతో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ పోటీ పెట్టకపోవడంతో ఐదు లక్షల పైచిలుకు బంపర్ మెజార్టీతో నంద్యాల ప్రజలు పీవీని గెలిపించారు. ఈ విషయాలు మోదీకి తెలిసుండకపోవచ్చు, కానీ రాష్ట్ర భాజపా నాయకులకు తెలియదా? కర్నూలుకు చారిత్రక నేపథ్యం ఉంది, వందల సంవత్సరాల చరిత్ర ఉంది. అటువంటి ప్రాంతం ఏదో ఎక్కడో కొండల్లో అడవుల్లో ఉన్నట్టు అక్కడికి ఒక ప్రధానిగా తాను రావడం గొప్ప అన్నట్టు మాట్లాడడంపై స్థానికులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. అయ్యవారిని చేయబోతే కోతయ్యింది. మోదీ చంద్రబాబుపై దాడి చేయాలి అనుకుంటే తనపై దాడికి తానే కోట ద్వారాలు తెరుచుకున్నట్టయింది. మోదీకి తెలీదు, మోదీ దగ్గర మార్కులు కొట్టేయడానికి స్థానిక నాయకులు ఆయన్ని తప్పుదోవ పట్టించారు అంటూ కాషాయ పార్టీ అభిమానులు సోషల్ మీడియాలో సమర్థించుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.